Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు నల్లేరుతో పచ్చడిని ఎలా తయారు చేయాలనో చూపిస్తాను. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలోనూ, బోన్స్ను స్ట్రెంథన్ చేయడంలోనూ nalleru బాగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, కడుపులో ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే కూడా పోతాయి. లేతగా ఉండే nalleru కాడల్ని ఐదారు తీసుకున్నాను. చేతికి కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని తుంచుకోవాలి, లేదంటే చేతులకు జిలొస్తుంది. చిన్న చిన్న పీసెస్గా తుంచుకొని ఈ నెలను తీసేసుకోవాలి. మరీ ముదురుగా ఉండే కాడలను తీసుకున్నామంటే పీచు ఎక్కువగా ఉంటుంది, అందుకే లేత కాడలనే యూస్ చేసుకోవాలి. అన్నింటినీ కట్ చేసి పక్కనుంచుకోవాలి. కట్ చేస్తేనే చేతులకు జిల్లొస్తుంది, తింటే ఏమవుతుంది అని డౌట్ రావచ్చు. ఏమీ కాదండి. తుంచుకున్న ముక్కలను, ఆకులను ఒకసారి కడుక్కోవాలి. స్టవ్ మీద బాణలి పెట్టి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వట్టిమిరపకాయలను వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక స్పూను నువ్వులను వేసుకోవాలి. అన్నింటినీ వేయించి పక్కకు తీసుకోవాలి. అదే ఆయిల్లో nalleru ముక్కలు, ఆకులను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఎండుమిర్చి వద్దు అనుకునే వాళ్ళు ఆకుతో పాటి పచ్చిమిర్చిని వేసుకొని వేపుకోవాలి. ఈ రెసిపీని చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ముక్కలు, ఆకు బాగా ఉడికిపోయాయి. వీటిని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఆయిల్ అయితే మిగిలి ఉంది. ఇదే ఆయిల్లో పోపు పెట్టేసుకొని పక్కనుంచుకోవాలి. పోపు కోసము కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఉద్దిబేడలు, శనగబేడలు వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు, ఒక వట్టిమిరపకాయ, ఇంగువ వేసుకొని దించేసుకోవాలి. వేయించుకున్న దినుసులు, nalleru ముక్కలు అన్నీ చల్లారిపోయాయి. వీటిని మిక్సీ జార్లోనికి తీసుకోవాలి. కొద్దిగా బెల్లము, చింతపండు, ఉప్పును యాడ్ చేసుకొని కాస్త వాటర్ని వేసి తిప్పుకోవాలి. నేను ఉప్పు వేయడం మర్చిపోయాను, తర్వాత వేసి మరొకసారి తిప్పాను. అంతే అండి, nalleru పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేయండి. Thank you for watching.